ముందుగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మా కళారంగానికే పెద్ద ఆయన బడి శ్రీరాములు గారికి, అలాగే ముందుగా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్న వ్యక్తి, మాకు నాకు తండ్రితో సమానమైనటువంటి పూజనీయులు ఆయన పెద్ద అప్పలస్వామి గారు అంటే మీకు అందరికీ తెలుసు. నేను చిన్నప్పుడంతా ఈ నరసపురంలోనే నేను తిరిగాను. అసలు ఎప్పుడు చూసినా మా నాన్న నేను ఈ నరసపురంలోనే తిరిగాము. ఇక్కడే నేను పాడేదాన్ని, ఇక్కడే రిహార్సల్స్కి వచ్చేదాన్ని. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా ఇక్కడే ఉండేదాన్ని. ఎక్కడ హార్మోనియం వాయిస్తే అక్కడికే నన్ను మా నాన్న తీసుకొచ్చి నాతో పద్యాలు పాడించేవాళ్ళు, ప్రాక్టీస్ చేయించేవాళ్ళు. ఆ అదృష్టం కూడా ఈ సందర్భంగా ఈరోజు పదవీ విరమణ కాబోతున్నటువంటి పెద్దలు, పూజ్యులు, పితృతుల్యులు, నాకు పూజ్యులు పితృతుల్యులతోనే సమానం ఆయన. ఎందుకంటే ఒక టీచర్గా ఆయన చేసిన సేవ నేను చూడలేదు, కానీ చాలా మంది చెప్పారు, నేను విన్నాను. మా ఇంటికి వచ్చినప్పుడైతే మేస్టారు మా పిల్లలు ఉండేవాళ్ళు. ఎవరికి ఒక్క నిమిషం, ఒక టైం, ఒక ఐదు నిమిషాలు కుదిరిందంటే ఈ చదువు గురించే చెప్పేవాళ్ళు పిల్లలందరికీ కూడా. అమ్మ మీరు ఎంత బాగా చదువుకోవాలి, ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి, ఈ ఈ సబ్జెక్ట్ ఇలా నేర్చుకోవాలి, మీకు భవిష్యత్తులో బాగుంటుంది అని ఆయన ఎక్కడ చూసినా పిల్లలకి ఈ చదువు గురించి చెప్పడమే ఆయన పని. అదే నిజంగా అటువంటి మాస్టారు విశ్వేశ్వరరావు మాస్టారు మనకి టీచర్గా దొరకడం అన్నది నిజంగా నరసపురంలో చేసుకున్న పిల్లలు అది అదృష్టం. అంత మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి, ఆయనకు అంత ఓపిక, అంత ఎంత అక్కడ ఆ ఓపిక, ఆ సహనము ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, కానీ ఆయనకి నిజంగా భగవంతుడు అయ్యప్ప స్వామి భక్తులు ఆయన, నాకు తెలుసు. ఆయన ఎంత మంచి వ్యక్తి అంటే నేను చెప్పలేను. మాకు ఆయనకి ఎలా పరిచయం అయ్యిందంటే మా మేనకోడలికి సంబంధం అవ్వడంతో మాకు పరిచయం అయింది మేషారు. ఇంతకు ముందు నాకు తెలియదు. దాని ద్వారా పరిచయం అవడంతో మేము ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాం. మా ఫ్యామిలీ అసలు నాకు తండ్రితో సమానం ఆయన. ఆవిడ ఆవిడ కూడా భానుమతి గారు కూడా అంతే అనుకోండి, అంటే ఎక్కువ ఆయనతో పరిచయం ఉంది కాబట్టి చెప్తాను. అంత మంచి వ్యక్తి, ఇన్నాళ్ళు పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించి, మంచి ఆ మాటలు నేర్పించి, పిల్లలకి మంచి భవిష్యత్తుని ఎంతవరకు ఇచ్చి, ఇప్పుడుతో పదవి విరమణ ఆయన కాబోతున్నారు కాబట్టి కొంచెం ఆయనకి రిలీఫ్ రిలీఫ్ కావచ్చు, కానీ ఆయన మర్చిపోరు ఈ సేవలు ఎప్పుడు ఇలాగే. మళ్ళీ పెద్దలు కొంతమంది చెప్పారు ఆయన మంచి భక్తులని. ఆయనకి ఆ భక్తి, ఆ విశ్వాసం ఎప్పుడూ అలాగే ఉండాలని నిండు నూరేళ్లు ఆ భగవంతుడు వాళ్ళిద్దరికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఇలాంటి దేవుడి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశాన్ని మాస్టారు ఇంత మంచి పెద్దవాళ్ళలో మీకు అందరికీ పరిచయం చేసినట్లు ఉంటుంది. నాకు కూడా ఇంత మంచి గొప్ప అవకాశాన్ని మాస్టర్ నాకు ఇచ్చినందుకు మరొకసారి ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పల్లెటూరులో ఒకప్పుడు ఎలా ఉండేది, ఒకప్పుడు ఎలా మారిపోయి, ఇప్పుడు ఎలా ఉన్నాము, అప్పుడు ఎలా ఉన్నాము అనే ఆ ఒక దీని మీద ఆయన కొంచెం ఏమో ఒక రెండు పాడమన్నారు, అది పాడుతాను. ఫస్ట్ అయితే నేను ఒక కళాకారునిగా హరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్రధారినిగా పేరు వచ్చింది కాబట్టి దానిలోంచి ఒక పద్యం చదివిన తర్వాత అది ఒక రెండు చరణాలు అంటాను. ఇప్పుడు ఎవరికైనా మనకి ఏది శాశ్వతం కాదు, ఏది ఉండిపోదు. ఈ డబ్బు ఉండిపోదు, ఈ ధనము ఉండిపోదు, ఇది ఏది మనకి పూర్తిగా ఉండిపోదు. ఈ పేరు, ఇలాంటి పేరు, కీర్తి ప్రతిష్టలే ఉండిపోతాయి ఎప్పుడైనా సరే. కింకరుడే రాజు అయిపోవచ్చు, రాజే కింకరుడు అయిపోవచ్చు, కానీ ఈ పేరు అనేది ఎవరికి రాదు కదా. వాళ్ళ వ్యక్తిత్వం బట్టి, వాళ్ళ చేసే పనులు బట్టి వస్తుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి పద్యమే ఇది, మీకు అందరికీ తెలుసు. కానీ అదే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
నాన్న మీకు అడ్డే ఉన్నదేటి?
దేవి, ఎక్కడి సంపదలు ఎక్కడి సౌఖ్యములు దేవి, స్థిరమై సంపదలెల్లా వెంటనొక రీతి సాకినావు, ఏనికి ఏ సరికి ఏ పాటు విధించెనో విధి అవశ్య ప్రాప్యమో అద్దానిని ఎవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం వేడికి కాదు, కింకరుడే రాజగు రాజే. కింకరుడకు కాలానుకూలంబుగా ఆ కింకరుడే రాజము అంటే అదనమాట దాని అర్థం. ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి, దాని మీద పైపొదల్ మెనుగులు పురుగు పోలిక, మెలుకు మెలుకు మెలుగంచు వెలుగుతున్నది ఆ దివ్వే ఆముదములు పోయిన సమసిపోవుటనే. అది దీపమందునా దీపమందునా కాదు కాదాలదు, అది హృదయము సుంది. నిలిచి చనియన్ గత పుత్రికయే అభాగ్యయో ఏ అభాగ్యయో. మన రౌతు వాసుదేవరావు గారు ఈ పాట రచించారు. ఆయన దీనికి డైరెక్ట్ కూడా చేశారు. ఇది ఒక జానపద పాట అనమాట. మాస్టర్ గారు అదే పాట కొంచెం పాడమన్నారు. ఒక రెండు మూడు చరణాలు పాడతాను. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. మన వేప పుల్ల పోయి పాడు బ్రష్ నోటికొచ్చే, సల్లందు బొమ్మ పోయి హోటల్ టిఫినీలొచ్చాయి. మన ఊరగాయి ఊరు పిండి పారిపోయినాయి, ఆ కంపెనీ పచ్చళ్ళు కమ్ముకొచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. మన కొబ్బరికాయ నిమ్మకాయ కనుమరుగైనాయి, కోకోకోలా పెప్సీలు కుమ్మరించినాయి. మన డోకిలతో అహ డోకిలతో అహ డోకిలతో నీళ్లు పంచే రోజులు పోనాయి.
ప్యాకెట్లతో నీళ్లు కొనే పాట్లు వచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. మన ఈత కళ్ళు తాటి కళ్ళు ఎత్తుకుపోనారు, చీపులికరు సీసాలు పట్టుకు వచ్చారు. ఖైనీ గుట్కా జరదా పాను పరాగొచ్చి మన ఊరు పుచ్చిపోయి ఇల్లు కొల్లలు చేశాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. అలాగే ఈ ఒక పది చరణాలు ఉన్నాయి, చాలా పెద్ద పాట.